Z B nine news కి స్వాగతం. మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రిన్సిపల్ సెక్రటరీ, సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి జన్మదిన వేడుకలను రామగుండం ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ ఫౌండేషన్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పరికిపండ్ల నరహరి జన్మదినాన్ని వివిధ ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించారు. గోదావరి ఖని పట్టణంలోని విద్యానగర్ గీతాంజలి హై స్కూల్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ ఆధ్వర్యంలో మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా గీతాంజలి high school head master కంది రవీందర్ రెడ్డి, ఆలయ foundation deputy CEO Mittapalli Rajender Kumar, senior journalist all India Ambedkar యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్ మాట్లాడారు.
తమ్ముడు రామంచ వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సోమన్న గారి అమూల్య సందేశం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం నరహరన్న చేతుల మీదుగా.
అంటే మీకు ఆల్రెడీ అక్కడ రాసి పెట్టినది ఏమని అంటే పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు మన ఏరియాలో బసంత్ నగర్ ఏరియాలో లోకల్ స్కూల్లో చదువుకొని ఇప్పుడు ప్రస్తుతానికి మధ్యప్రదేశ్లో ప్రిన్సిపాల్ సెక్రటరీ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్కు ఇప్పుడు అక్కడ వర్క్ చేస్తున్నారు. ఇండియాలోనే అత్యున్నతమైనటువంటి చెప్పుకోదగిన కలెక్టర్లలో మన నరహరి సార్ మన ఏరియాకు సంబంధించి మన తెలంగాణ బిడ్డ మరియు మన బసంత్ నగర్ చెందిన వ్యక్తి కాబట్టి మనందరికీ ఇది చాలా రెస్పెక్టబుల్గా ఉండేటువంటి విషయం. ఈ ఏరియాలో దాదాపు ఒక్కరే కాదు, ఇంకా ఎన్టీపీసీ నుండి కూడా ఐపీఎస్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఈ యొక్క ప్రోగ్రాం ఉద్దేశం ఏంది అని అంటే మన నుండి ఐఏఎస్ ఐపీఎస్ వ్యక్తులు కూడా కాగలుగుతారు. మీలో ఇంటెన్షన్ ఉంటే, కమిట్మెంట్ ఉంటే, హార్డ్ వర్క్ ఉంటే మీరు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి మళ్ళీ ఇదే స్కూల్కు రావచ్చు గెస్ట్గా. మిగిలిన వాళ్ళందరూ కూడా మాకు సపోర్టుగా ఉండేటువంటి వ్యక్తులు. సరే, కేక్ కట్ చేసి ముందుకు వెళ్దాం అనేది మీ బ్లెస్సింగ్స్ తోటి. మీరు ఒప్పుకుంటే కేక్ కట్ చేసి వెళ్దాం, ఏమంటారు? ఎవరు బర్త్డే సందర్భంగా?
నరా say sir no very good. మీ దగ్గర రిజర్వ్ ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉంటారు నాన్న. మన కేక్ ఏది?
సార్ సార్ గురించి చెప్పాలంటే అదొక చిన్న ఒక సముద్రం లాంటిది. అంటే చాలా కష్టపడి ఆయన ఐఏఎస్ ఐపీఎస్ కు తయారయ్యిండు. ఈరోజు కాళ్ళు లేని వాళ్లకు కాళ్ళు పెట్టిస్తున్నాడు, కళ్ళు లేని వాళ్లకు కళ్ళు కనబడకపోతే దానికి హైదరాబాద్ లో శంకర్ విజయం అనే హాస్పిటల్లో కంటి ఆపరేషన్ చేస్తున్నాడు. ఎన్నో సేవలు, పేద పేద పిల్లలు ఎవరైతే ఉంటారో చదువుకొని వాళ్ళు డబ్బులు లేక చదువుకోవడానికి ముందు పోకపోతే కూడా వాళ్లకు ఆయన తోటి జీతం నుంచి కొంత ఫండ్స్ కేటాయించి ఆ పిల్లల్ని కూడా చదివిస్తున్నాడు. ఎంతో మందికి చదువుకుంటే ప్రైవేట్ లో జాబులు దొరకకుంటే గవర్నమెంట్ జాబులు రాకుంటే కూడా ఎన్నో సమస్యలతో మాట్లాడి ఆయన ప్రైవేట్ గా జాబులు పెట్టిస్తున్నాడు. చాలా మంది అంటే మేము మధ్యప్రదేశ్కి ఇక్కడి నుంచి మేము చాలా మంది పోయినాం కాబట్టి అక్కడ పోతే చూసినాం. ఎంతో మంది అంటే అక్కడ ఒక కుటుంబంలోకి కలిసి ఉంటాడు వాళ్ళందరితోటి, చిన్న పెద్దలతోటి అందరితో ఒక కుటుంబంలో కలిసి ఉంటే సారు బయటికి వెళ్ళిందంటే ఇక అది చెప్ప తరం కదా, ఎందుకంటే మనం ఊహించలేం. ఆ విధంగా ఆయనకు స్వాగతం పలుకుతారు. ఆయనను ఎంతో ఒక కుటుంబ సభ్యులుగా చూసుకుంటారు. సారు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా ఆయన ఏదన్నా తలపెట్టి నాకు ఇది చేయాలంటే మాత్రం అందరూ కంకణం కట్టుకొని ఈ టైం అంటే ఆ టైం వరకు ఉంటారు. కాబట్టి ఇక్కడ మీ దగ్గర కూడా సార్ గిట్ట మాకు అవకాశం ఇచ్చినట్టయితే సార్ని ఇక్కడ తీసుకొచ్చి మన ఒక విద్య గురించి కూడా మన పిల్లలకు కూడా చెప్పడం జరుగుతుంది.
ఈరోజు పుట్టినరోజు వేడుకలు మా పాఠశాలలో జరుపుకోవడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరొకసారి వారికి హ్యాపీ బర్త్డే విషయం చెప్పండి. Happy birthday Narayana sir, thank you. మరి ఈ అవకాశం ఇచ్చి మా పాఠశాల వేడుకలు మీకందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ వేడుకలు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. మాకు మంచి అది చేశారు. Thank you, thank you very much sir.
మేము చదువుకున్న స్కూల్ నుంచి మా హెడ్ మాస్టర్ను మధ్యప్రదేశ్ భోపాల్ పిలిపించి ట్వంటీ సిక్స్ జనవరి రోజు చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసిండు. అక్కడికి మా సారే ఆ, ఏది ఫ్లాగ్ హాస్టింగ్ చేసిండు. ఎంత గొప్ప విషయం ఇది. కాబట్టి మీ దగ్గర everything is there. Just you think over it, just keep this in your mind. You just spark should be there in the in the mind. So please sir చెప్పింది వినండి, మీకోసం మీరు కష్టపడండి, డెఫినెట్లీ ఒక స్థానంలో ఉంటారు. Wish you good luck. Thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir.
Happy birthday, happy birthday to you, happy birthday Narahari sir, happy birthday Narahari sir, happy birthday. Okay, ఒక ఇద్దరు ఇద్దరు పిల్లలు, అమ్మాయిల నుండి ఒక ఇద్దరు, అబ్బాయిల నుండి ఒక ఇద్దరు రండి ముందుకి. భయపడద్దు, ఇప్పుడే భయపడితే ఎట్లా? రండి
సిద్ధు.
బాయ్స్, దా నేను ఉన్నదా పక్కన, నీకేం బాధలేదు.
ఓకే, ఎవరు భయపడకండి. రైట్, ఓకే అన్నా. సగ లచ్చన్న గారు కొడుకు లెక్క భావించి మనవడా లచ్చను. ఓకే అన్న, దయచేసి కూర్చోండి, పిల్లలు ఎక్కువసేపు ఉండలేరు. Okay, thank you, thank you అమ్మా. ఇది thank you మనవి. దయచేసి కూర్చోండి, తర్వాత అందరం ఫోటో దిగుదాం. ఇది ఇట్లనే అయితే ఇది ఓకే అమ్మా, ఇట్లా ఇక్కడ రండి అమ్మా. ఇది తన మదిలో వచ్చినటువంటిది ఏమి అంటే ఆలయ ఫౌండేషన్. ఏం పేరు?